హాయ్ అండి, ఇవి మదర్ అండ్ డాటర్ డ్రెస్సులు అండి. ఇవి ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి మదర్ అండ్ డాటర్ డ్రెస్సులు. ఇవి వచ్చి ట్రెండింగ్ టాప్స్ అండి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతేనండి, ట్రెండింగ్ శారీస్. ఒకసారి చూడండి, వచ్చి బాగుంటే తీసుకెళ్ళండి. ఇవి కూడా శారీస్ అండి, ట్రెండింగ్లో ఉండేటివన్నీ ఇవి. ఇది వచ్చి షాదీ మహల్ బ్యాక్ సైడ్ అండి, ధర్మవరము. ఇక్కడ కలర్ ఫ్యాక్టరీ ఉందండి, దాని దగ్గరే అండి, దాని పక్కలోనేనండి ఉండేది. పైన రెండో అంతస్తులో ఉన్నాయండి. చాలా బాగున్నాయండి చీరలు.